అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో చెప్పుకోబోయేది ఏంటంటే మనం నాటేసే పద్ధతి గురించి. ఈ నాటేసే పద్ధతిలో ఒక రెండు కట్టెలు ఉంటాయి. అంటే అటొకటి ఇటొకటి ఒక 20-30 మీటర్ల తాడు చుట్టు పెట్టుకొని రెండు కట్టెలకు ఆ ఒడ్డుకు ఈ ఒడ్డుకు పెట్టేసి పాయలు పెడుతున్నారు ఈ మధ్య. అప్పుడు గతంలో మన తాతల కాలంలో కట్టెలు పెట్టుకొని ఇట్లా పాయలు పెట్టి నాటేసేవారు కాదు. అప్పుడు కొంచెం టైం వృధా అవుతుండే. కానీ ఈ పాయలు పెట్టడం వల్ల కొంచెం టైం వృధా కాదు. ఇండ్లిద్దరు అన్లిద్దరు పట్టడం వల్ల పని తొందరగా అవుతుంది. మళ్ళీ ఈ పాయలు దేనికి యూజ్ అవుతాయి అంటే మనం మందు కొట్టడానికి. అంటే కొందరు సన్నపాట్లు వేస్తారు. సన్నపాట్లు వేసినప్పుడు దోమపోటు రోగాలు లాంటివి ఎక్కువ వస్తాయి. ఆ పాయలు అలా తిరుక్కుంటూ మందు కొట్టడానికి చాలా వీలుగా ఉంటుంది. మరి మందు చల్లుకోవడానికి కానీ వ్యవసాయ కూలీలు ఇందులో తిరగడానికి కానీ చాలా వీలుగా ఉంటుంది. ఎందుకంటే ఒక తిరగ నాటేసుకుంటూ వెళ్తే కూలీలు వచ్చినప్పుడు ఇండ్ల అందులో అందులో ఇంట్లో కలిసిపోతూ ఉంటారు. కాబట్టి పాయల వల్ల ఇంత యూజ్ ఉంటుంది. ఇట్లా తెలంగాణలో చాలామందికి తెలుసు ఈ పాయలు పెట్టుడు, కానీ ఒక 10% మందికి ఇంకా తెలియదు. వాళ్ళు విచిత్రంగా చూస్తున్నారు ఇక్కడికి వచ్చి, అమ్మ ఇదేంద్రా ఎటు చూసినా సమానంగా ఉన్నాయి, ఈ పాయలు ఎట్లా పెడతారని చెప్పేసి అడుగుతున్నారు. మీ సైడ్ మీరు ఎట్లా పెడతారో కామెంట్ పెట్టండి చూద్దాం. ఈ చెరుకు ఈ సంవత్సరం పొడవునా నాట్లు వేయని వాళ్ళకైతే తెలియదు పాయలు పెట్టుడు. వాళ్ళైతే నేను చూసిన కాడికి డైరెక్ట్ అటాక్ చేసేస్తున్నారు. కానీ పాయలు పెట్టడం వల్ల ఒక ఫీట్ ఒక ఫీటు మధ్యలో గ్యాప్ వచ్చేసి కొంచెం పంట బరగతగా వస్తుందని చెప్తారు పెద్ద మనుషులు. కానీ వెనకటికి ఈ పద్ధతి పాటించేవారు కాదు, ఈ మధ్యనే తేలింది. బీఆర్ఓలో వచ్చేసి వాళ్ళు సాలు పెట్టడమేమో కానీ మనం అంటే కలివిల్లి అటు ఇటు కలిపి పెట్టేస్తున్నాం, కానీ వాళ్ళైతే ఎటు చూసినా పాయలకనే కొడతాయి. మీ సైడ్ కూడా బీఆర్ వాళ్ళు వచ్చిర్రా? మీరు ఇట్లాంటి పాయల్ని కనుక మీరు చూస్తే కామెంట్ పెట్టండి, సరేనా? మీ సైడ్ కూడా పాయలు పెట్టి నాటేస్తున్నారా లేకపోతే డైరెక్ట్గా అట్లనే ఒక లెవెల్గా నాటేస్తారా? కామెంట్ పెట్టండి.